కశ్మీర్ పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్థాన్కు చెందిన నటీనటులను భారతీయ సినిమాల్లో తీసుకోవద్దని, వారు నటించే సినిమాలను బ్యాన్ చేయాలని సోషల్ మీడియాలో నెటిజన్లు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్థాన్ నటుడు Fawad Khan, Vanik Kapoor జంటగా నటించిన 'Abir Gulal' చిత్రాన్ని Boycott చేయాలని సోషల్ మీడియాలో భారీ ఎత్తున పోస్టులు పెడుతున్నారు. మే తొమ్మిదిన ఈ సినిమాను విడుదల కానుంది. ఇప్పటికే ప్రచార పర్వాన్ని మొదలుపెట్టారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఈ సినిమా రిలీజ్ను అడ్డుకోవాలనే డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. Arti S Bagdi దర్శకత్వం వహించిన ఈ సినిమాపై నిర్మాణం నుంచే విమర్శలొస్తున్నాయి. ఓ పాకిస్థాన్ నటుడిని హీరోగా ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందని సోషల్ మీడియా వేదికగా చాలామంది అభ్యంతరం వ్యక్తం చేశారు. Federation of Western India Cine Employees F W C E సైతం పాకిస్థాన్ నటులను అడ్డుకుంటామని, Abir Gulal రిలీజ్ను నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నది. మహారాష్ట్ర నవనిర్మాణ్ సేన పార్టీ సైతం ఈ సినిమా విడుదలను అడ్డుకుంటామని గతంలోనే హెచ్చరించింది. తాజా పరిణామాల నేపథ్యంలో భారత ప్రభుత్వం ఈ సినిమాపై నిషేధం విధించే అవకాశాలున్నాయని జాతీయ మీడియాలో వార్తలొస్తున్నాయి. ఉగ్రదాడి అనంతరం యూట్యూబ్ ఇండియాలో ఈ సినిమా పాటలను తొలగించారు.